హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఎస్సీలకి మంచి శుభవార్త అయితే అందించింది. అదేంది అని తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారు వారు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో గవర్నమెంట్ అప్డేటెడ్ వీడియోస్ కానీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. లేకపోతే వీడియోలోకి వెళ్తే ఎస్సీలకి S C కార్పొరేషన్ ద్వారా లోన్స్ అయితే మంజూరు చేయడానికి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయింది. ఇవేంది అంటే ఇవి మూడు లక్షల నుంచి పది లక్షల వరకు లోన్ అయితే ఇవ్వడానికి మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. అంతేకాకుండా ఇవి ఈ నెల పదకొండవ తారీఖు నుంచి వచ్చే నెల పదవ తారీఖు వరకు, అంటే ఎగ్జాక్ట్గా వన్ మంత్ వరకు అప్లికేషన్స్ అనేవి తీసుకోవడానికి డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవి పదకొండవ తారీఖు నుంచి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. ఇవి ఓబిఎంఎంఎస్ అనే వెబ్సైట్ ద్వారానే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు బీసీ కార్పొరేషన్ కానీ ఈ ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్స్కి ఎలా అయితే ఓబిఎంఎంఎస్ వెబ్సైట్లో అప్లై చేసుకున్నామో అదేవిధంగా వీటికి కూడా ఓబిఎంఎంఎస్ వెబ్సైట్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి పదకొండవ తారీఖు నుంచి అందుబాటులోకి రానున్నాయి. అంతేకాకుండా ఇవి ముఖ్యంగా పది లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. ఇవి అప్లై చేసిన క్యాండిడేట్ ఏర్పాటు చేయబోయే యూనిట్ బట్టి ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ రాయితీ వరకు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇందులో ఫైవ్ పర్సెంట్ వాటా వచ్చేసరికి లబ్ధిదారుడు ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. లబ్ధిదారుడు ముందే ఫైవ్ పర్సెంట్ పే చేసిన తర్వాత యూనిట్ ఏర్పాటు చేసిన ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ రాయితీ వస్తుంది. రిమైనింగ్ అమౌంట్ వచ్చేసరికి బ్యాంకు లోన్ అమౌంట్ అమౌంట్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాంకు లోన్ అమౌంట్ అనేది రెండు సంవత్సరాలు వరుసగా సక్రమంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పే చేసిన తర్వాత రాయితీ అయితే అప్పుడు రాయితీ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ రాయితీ అమౌంట్ కూడా టర్మ్ డిపాజిట్ అకౌంట్లో అనేది ముందుగానే డిపాజిట్ చేసి ఉంచుతారు. ఈ ఎప్పుడైతే టూ ఇయర్స్ పేమెంట్ అనేది బ్యాంక్కి సక్రమంగా చేశారో ఆ తర్వాత ఈ రాయితీ అనేది మీ అకౌంట్లో రావడం జరుగుతుంది. దయచేసి గమనించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారు వీటి ద్వారా ఈ కార్పొరేషన్ లోన్స్ అనేది అప్లై చేసుకొని మంచి మీరు ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నా, లేకపోతే ఏదైనా ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో ఏదైనా వెహికల్ కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే ఇంకోటి ఏదైనా చేయాలనుకున్నా కానీ ఇది ఎస్సీలకి అయితే మంచి శుభవార్తగా కూటమి ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. ఇంతకుముందు కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు అయితే ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో ఇన్నోవాలు, మంచి మంచి పథకాలు అయితే ఎస్సీలకి ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ విడత కూడా ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో ప్యాసింజర్ ఆటోలు, లేదా వ్యవసాయ రంగంలో డ్రోన్లు, లేదా మెడికల్ షాపులు, ఇలా పలు రకాలుగా బిజినెస్ చేయాలి అనుకునే వారికి ఎస్సీలకి మంచి శుభవార్త అయితే అందించింది. దయచేసి గమనించి వీటికి ఏమేమి డాక్యుమెంట్లు కావాలి, ఏమేమి అర్హతలు ఉండాలి అనేవి ఇప్పుడు ఒకసారి చూద్దాం. అర్హతలు వచ్చేసి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసి అయి ఉండాలి. అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఏజ్ వచ్చేసరికి ట్వంటీ వన్ నుంచి సిక్స్టీ వరకు ఉండాలి. ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా దీనికైతే చదువుతో సంబంధం లేదు. ఒకవేళ చదువును చదువుకున్న వారు అయితే చదివిన సర్టిఫికెట్లు అనేవి కూడా అప్లై చేసేయాల్సి ఉంటుంది. అలాగే వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్, ఇవి మెయిన్గా అర్హతలుగా ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే caste, income, ration card, Aadhaar card, phone number, licence. ట్రా ట్రాన్స్పోర్ట్ సెక్టర్ అయితే లైసెన్స్ కంపల్సరీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ట్రైనింగ్ సర్టిఫికేట్ అంటే ఇంతకుముందు ఏదైనా పథకం ద్వారా కానీ, లేదా ఏదైనా బిజినెస్లో కానీ, లేకపోతే ఏదైనా గవర్నమెంట్గా ఏదైనా ట్రైనింగ్ ఇస్తే అందులో ఏమైనా ట్రైనింగ్ తీసుకుంటే ఆ ట్రైనింగ్ సర్టిఫికెట్, లేదా ఏదైనా మెడికల్ షాప్ పెట్టాలనుకుంటే B Pharmacy, D Pharmacy, M Pharmacy ఇవి చదివిన వారు వీటి సర్టిఫికెట్లు అయితే కంపల్సరీగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు చూపించాల్సి ఉంటుంది. దయచేసి గమనించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారు ఈ SC- కార్పొరేషన్ లోన్స్కి అయితే అప్లై చేసుకొని మీరు ఏ బిజినెస్ అయితే చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్ని సజావుగా చేసుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఓకే అండి, thank you.